అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా పెద్ద శుభవార్తలు అందుతాయి. దీనితో మీరు చాలా సంతోషంగా ఉంటారు. మీ సంతోషం మీ శత్రువులు చూడలేక ఈర్ష్యతో మీకు హాని చేయాలని చూస్తారు. కానీ రోజు చివరికి ఏమి చేయలేక అలసి వెళ్ళిపోతారు. అదృష్టం మీ వెంటే ఉంది. మీకు అందరూ మద్దతు చేస్తారు. ఇక నిర్ణయం తీసుకునే సామర్థ్యం పెరుగుతుంది. మీరు అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. సులభంగా కమ్యూనికేషన్ నిర్వహిస్తారు. మతం, విశ్వాసం మరియు ఆధ్యాత్మికత బలాన్ని పొందుతాయి. సంకోచం తొలగిపోతుంది. లక్ష్యాన్ని చేరుకోవడంలో విజయం సాధిస్తారు. వివిధ పనులను వేగవంతంగా చేస్తారు. కోరుకున్న సమాచారం అందుకుంటారు. ఎలాంటి తడబాటు లేకుండా ముందుకు సాగుతారు. వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. వేగంగా ముందుకు సాగిపోతారు. వ్యక్తిగత సంబంధాలు మెరుగవుతాయి. వ్యక్తి పరిస్థితులు మెరుగుపడతాయి. ఆదాయం బాగానే ఉంటుంది. విద్యకు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. పనిలో ఏకాగ్రత మరియు సమన్వయం పెరుగుతుంది. ఇక ఆర్థిక లాభాల విషయాలలో మీ ఉత్తమ ప్రయత్నాలతో అందరినీ ఆకట్టుకుంటారు. పనిలో ఆటంకాలు తొలగిపోతాయి. ధైర్యాన్ని పెంచుకుంటారు. వేగవంతమైన ప్రయత్నాలను నిర్వహిస్తారు. తొందరపడకండి. విహారయాత్రకు వెళ్లే అవకాశాలున్నాయి. వినయాన్ని కాపాడుకుంటారు. వ్యాపారస్తులు విస్తరణపై దృష్టి పెడతారు. వృత్తిపరమైన సహకార భావన ఉంటుంది. చురుకుగా పనిచేస్తారు. అన్ని రంగాల్లో విజయాన్ని నిలబెట్టుకుంటారు. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. పదవి ప్రతిష్ట అవకాశాలు పెరుగుతాయి. సక్సెస్ శాతం ఎక్కువగా ఉంటుంది. ప్రేమ బంధం వికసిస్తుంది. ప్రేమలో విజయం సాధిస్తారు. మీరు మీ ప్రియురాలికి మంచి బహుమతిని అందచేయడం జరుగుతుంది. మీ ప్రేమ విషయం పెళ్లి వరకు జా వెళ్ళేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. సంబంధాలు బలపడతాయి. సన్నిహితుల సమయం మీరు మంచిగా కాపాడుకుంటారు. అందరినీ కనెక్ట్ గా ఉంచుతారు. ప్రియమైన వారు సంతోషంగా ఉంటారు. శుభవార్త పంచుకుంటారు. స్నేహం దగ్గరగా ఉంటుంది. ఆనంద క్షణాలు ఉంటాయి. భావోద్వేగం వైపు బలంగా ఉంటారు. మీ యొక్క సంతానం లేదా వృద్ధుల యొక్క ఆరోగ్యం పాడవడం వల్ల కాస్త మీ వైవాహిక జీవితంపై ప్రభావం అనేది నేరుగా ఉంటుంది. అందువల్ల మీరు కాస్త ఆందోళనగా ఉంటారు. ఈ రోజు మీ ఇంటి పెద్దవారి నుండి ఈ రోజు మీరు మంచి ఆశీర్వాదం అనేది తీసుకోవడం జరుగుతుంది. మీ కరకు ప్రవర్తన, నిక్కచ్చితనం మీ ఇంటి వారిని, దగ్గరి స్నేహితులను బాధను కలిగిస్తుంది. దాన్ని మీరు దూరం చేసుకోండి. మీ ప్రియమైన వ్యక్తి అంగీకారం ఈ రోజు అడుగుతారు. ఆ కమిట్మెంట్ వాగ్దానం నిలబెట్టుకోవడం చాలా కష్టము. ఈ రోజు అది చేయకండి. ఏ విధమైన ఉమ్మడి వ్యాపారాలలో అయినా సరే కొత్తగా ఒప్పందాలు కుదుర్చుకోవడం మానండి. అవసరమైతే సమీప సన్నిహితుల సలహాలు, సంప్రదింపులు చేయండి. మీరు మీ పనులను పూర్తి చేయని కారణంగా ఆఫీస్లో కాస్త మీ ఉన్నతాధికారుల ఆగ్రహానికి లోనవుతారు. ఈ రోజు మీ ఖాళీ సమయాన్ని మీరు కార్యాలయం పనుల కొరకు ఉపయోగించవలసి ఉంటుంది. మీ జీవిత భాగస్వామి ఈ రోజు మీకు అదనపు స్పెషల్ టైం ఇస్తారు. మీ యొక్క సమస్యల పట్ల విసిరే చిరునవ్వు మీకున్న అన్ని సమస్యలకు చక్కని విరుగుడు మందు. మీకు తెలిసిన వారి ద్వారా కొత్త ఆదాయ మార్గాలు పుట్టుకొస్తాయి. ఈ రోజు విద్యార్థులు కష్టపడి ఫలితాలను సాధించవలసి ఉంటుంది. మీ వైవాహిక జీవితం ఈ రోజు పూర్తిగా వినోదం, ఆనందం, అల్లరిమయంగా సాగబోతుంది. ఇక లక్కీ సంఖ్య అయితే పద్దెనిమిది, లక్కీ కలర్ అయితే తెలుపు.
మరియు నేటి పరిహారం చూసినట్లయితే గోమతి చక్రాలు ఐదు తీసుకోవాలి, ముత్యపు శంఖము ఒకటి తీసుకోవాలి, మరియు గరుడముక్కు కాయలు రెండు, బలమురి ఎడమురి విత్తనములు మూలికలు రెండు తీసుకొని ఇవి చక్కగా ఒక బ్యాగ్లో వేసుకొని ఆ బ్యాగ్కి మూట కట్టి ఆ మూటని మీ ఇంటిలో నైరుతి మూలాన అయినా ఈశాన్య మూలానైనా వేలాడదీయండి. ఈ విధముగా చేయటం వలన మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకు వెళ్ళిపోతుంది. పాజిటివ్ ఎనర్జీ అనేది రావడం జరుగుతుంది. మీకంతా శుభమే కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.